మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుడు దేవుని పిల్లారా, స్తుతి మన స్థితి మార్చిద్దని చెప్పేసి దేవుని చేసిన ప్రతి ఆశ్చర్య కార్యములను కృతజ్ఞత స్తుతులుగా మనం చెల్లించుకుందాం.
మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులు చేయుదమని పలికిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
వారిని ఆశీర్వదించిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోండి అని పలికిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
తాను చేసిన యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా ఉండినని పలికిన ఓ దేవా,
మీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ఆకాశం భూమి వాటిలో ఉన్న సమస్త సమూహమును సంపూర్తి చేసిన ఓ దేవా,
మీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ఏడు దినముల్లోగా తాను చేసిన పని అంతటిని సంపూర్తి చేసి ఏడవ దినమున విశ్రమించిన ఓ దేవా,
మీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచిన ఓ దేవా,
మీకే స్తుతి స్తోత్రాలు దేవా.
చూపునకు రమ్యమైనది ఆహారమునకు మంచిదే ప్రతి వృక్షమును ఏదేను తోటలో మొలిపించిన ఓ దేవా,
మీకే స్తుతి స్తోత్రాలు దేవా.
తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డ తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
అయితే మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్షఫలము తినకూడదు, నీవు వాటి తినుదినం నిత్యముగా చచ్చిదవని నరునికి ఆజ్ఞాపించిన ఓ దేవా,
మీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని పలికిన ఓ దేవా,
మీకే స్తుతి స్తోత్రాలు దేవా.
వానికి సాటి అయిన సహాయం వాని కొరకు చేయుదునని చెప్పిన ఓ దేవా,
మీకే స్తుతి స్తోత్రాలు దేవా.
జీవము కలిగిన ప్రతిదానికి ఆదాముచే పేర్లు పెట్టించిన ఓ దేవా,
మీకే స్తుతి స్తోత్రాలు దేవా.
స్త్రీ నరుల్లో నుండి తీయబడిన గనుక నారి అని పేరు పెట్టి ఆదాము చేత పెట్టించిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొను వారిద్దరూ ఏక శరీరమే ఉందురని పలికిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
సమస్త భూజంతువుల్లో సర్పము యుక్తిగలదే ఉండినని చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
కయీను పొలము పంటలో కొంత అర్పణగా తేగ లక్ష్య పెట్టని ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
హేబెలు తన మందలో తొలుచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని అర్పణగా తీసుకొని వచ్చి రాగా అతని అర్పణ లక్ష్య పెట్టిన ఓ దేవా,
మీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ఆదామును తొమ్మిది వందల ముప్పది ఏండ్లు బ్రతికించిన ఓ దేవా,
మీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నరులు భూమి మీద విస్తరింపజేసి చేయడం ఆరంభించిన ఓ దేవా,
మీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదని పలికిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నరుల చెడుతనం భూమి మీద గొప్పదని పలికిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నరుల హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతయు కేవలం చెడ్డదని చూసి సంతాపం నంది హృదయమందు నొచ్చుకున్న ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడని పలికిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడై ఉండెనని పలికిన ఓ దేవా,
మీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నోవాహుతో సమస్త శరీర మూలముగా భూమి బలాత్కారంతో నిండి ఉన్నదని పలికిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నోవాహుతో స్థితిసారక మానుతో నీ కొరకు ఓడను చేసుకోమని చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదని నోవాహుతో చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నీవును నీతో కూడా ఉన్న కుమారులు నీ భార్యయు నీ కోడండ్లను ఆ ఓడలో ప్రవేశించవని నోవాహుతో చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ఆకాశ పక్షుల్లో ప్రతి జాతి మగవి ఏడును ఆడవి ఏడును నీవు భూమి అంతటి మీద స- జీవముతో కాపాడినట్టు నీ యొద్ద ఉంచుకొనమని నోవాహుతో చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ఎందుకనగా ఇంకను ఏడు దినముల్లోగా నేను నలభై పగళ్లను నలభై రాత్రులను భూమి మీద వర్షం కురిపించిందని నోవాహుతో ముందుగానే తెలియచేసిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
జీవాత్మ గల సమస్త శరీరంలో రెండేసి రెండేసి ఓడలో ఉన్న నోవాహునద్దకు ప్రవేశింపచేసిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నూట యాభై దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండంగా నిలిపిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నోవాహును అతనితో కూడా ఓడలో ఉన్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకం చేసుకుని నీళ్లు తగ్గిపోనట్లు చేసిన ఓ దేవా,
మీకే స్తుతి స్తోత్రాలు దేవా.
అగాధ జలములను ఆకాశపు తూములను మూసివేసిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ఆకాశం నుండి కురియుచున్న ప్రసన్న వర్షమును నిలిపివేసిన ఓ దేవా,
మీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ఏడవ నెల పదిహేడవ దినమున ఓడను ఆరారాతు కొండల మీద నిలిపిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నోవాహును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కోడళ్లను ఓడలో నుండి బయటికి రండి అని నోవాహుతో పిలిచిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నీవును నీతో కూడా ఉన్న సమస్త శరీరం భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలని నోవాహుతో చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నోవాహు బలిపీఠం కట్టి పవిత్రమైన పశువుల్లో పక్షుల్లో కొన్ని తెచ్చి బలి అర్పణగా ఇంపైన సువాసన ఆగ్రాణించిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
భూమి నిలిచి ఉన్నంత వరకు వేదాకాలం కోతాకాలం శీతాకాలం వేసవి శీతాకాలం రాత్రింబగలు ఉండక మానవని నో మానవని నోవాహుతో చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ప్రాణము గల సమస్త శరములు మీకు ఆహారమగునని చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
మీకు ప్రాణమైన మీ రక్తము గురించి విచారణ చేయుదునని చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ప్రతి నరుని ప్రాణమును గూర్చి వాని సహోదరుని విచారణ చేయుదునని చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
మేఘములో నా ధనుసును ఉంచి తిని అది నాకును భూమికి మధ్య నిబంధన గుర్తుగా ఉండునని చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
భూమి అంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉంచిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నరులు కుమారులు కట్టిన పట్టణమును చూడ భూమికి దిగివచ్చిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదుమని అనుకున్న ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
భూజనులందరికీ భాషను మార్చి భూమి అంతటా వారిని చెదరగొట్టి విస్తరింపజేసిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నీవు లేచి నీ దేశమును నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి నేను నీకు చూపించు దేశముకు వెళ్ళుమని అబ్రహాంతో చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువని అబ్రహాంతో చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నిన్ను ఆశీర్వదించిన వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదనని అబ్రహాంతో చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడినని అబ్రహాంతో చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నీవు చూచుచున్న ఈ దేశంలో నీకును నీ సంతానముకు సదాకాలం ఇచ్చెదనని అబ్రహాంతో చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపజేసేదని అబ్రహాంతో చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ఆకాశముకు భూమికి సృష్టికర్తయగు సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదింపబడినని మెల్కీసెదెకు ద్వారా పలికిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రహామా భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానమును అత్యధికము అత్యధికమగునని చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నీ సంతానమును ఆకాశ నక్షత్రముల విస్తరింపజేసేదనని అబ్రహామునకు చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
చూచుచున్న దేవుడువు నీవేనని హాగరుకు తెలియచేసిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రహాము అనబడదని చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నేను నీకును నీ తరువాత నీ సంతానముకు దేవుడినై ఉండునట్లు నా నిబంధన నిత్య నిబంధనగా స్థిరపరచెదనని అబ్రహామునకు చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
మీలో ప్రతి మగవాడు సున్నతి పొందవలనని అబ్రహాముతో చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నీ ఇంట పుట్టిన వాడైనను నీ సంతానము కాని నీ వెండితో కొనబడిన వాడైన తప్పక సున్నతి పొందవలనని నిత్య నిబంధనగా ఉండునని చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
సున్నతి పొందని మగవాడు అనగా ఎవని గోప్యాంగ చర్మ సున్నతి చేయబడదో అట్టివాడు తన జనముల్లో నుండి కొట్టివేయబడిన అట్టివాడు నా నిబంధన మీరి ఉన్నాడని చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
అబ్రహాం భార్యను శారాయిని ఆశీర్వదించి ఆమె పేరు శారా అనగా రాజకుమారి అని మార్చిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
శారాను ఆశీర్వదించి ఆమె వల్ల నీకు కుమారుని కలుగు చేసిందని అబ్రహాము చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ఆమె జనములకు తల్లి అయి ఉండునని చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
జనములు రాజులు ఆమె వల్ల కలుగుదురని అబ్రహాముతో చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ఇష్మాయేలును ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగు చేసి అత్యధికంగా అతను విస్తరింపజేసిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
అతడు పన్నెండు మంది రాజులను కనును అతనికి గొప్ప జనముగా చేసేదని అబ్రహాముతో చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
అయితే శారా నీకు కనబోవు ఇస్సాకుతో నా నిబంధన స్థిరపరచెదనని అబ్రహామునకు చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ఎండవేళలో గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు అబ్రహామునకు కనపడిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగునని అబ్రహామునకు చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనాన్ని పలికిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేయనని అబ్రహాముతో చెప్పిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
సోదోము గొమొర్రా పట్టణంలో పది మంది నీతిమంతులు ఉన్నను ఆ పట్టణంలో నాశనం చేయనని అబ్రహాముతో పలికిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
అగ్నిగంధకములచే నాశనం అవుతున్న సోదోము గొమొర్రా నుండి లోతును అతని కుమార్తెలను కాపాడిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
అబ్రహాము భార్యను తిరిగి అతనికి అప్పగించుము, అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదు అనే అబీమెలెకుతో చెప్పి పాపము చేయకుండా కాపాడిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
అబ్రహామునకు నూరేళ్ల వయసులో శారా గర్భవతి అతని కుమారుని కన్నట్లు సహాయం చేసిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
అరణ్యంలో ఉన్న హాగర్ను ఆమె కుమారునికి తోడుగా ఉన్న ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
లాబాను మనసును మార్చి యాకోబునకు తన తండ్రి ఇంటికి పోనిచ్చిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
తెల్లవారు వరకు దేవదూతలతో పెనుగులాడి గెలిచిన యాకోబును ఆశీర్వదించిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
జనమును జనముల సమూహం నీ వల్ల కలుగును, రాజులను నీ గర్భవాసమున పుట్టెదరని యాకోబుతో పలికిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
నేను అబ్రహామునకు ఇస్సాకునకు ఇచ్చిన దేశము నీకిచ్చెదను, నీ తరువాత నీ సంతానముకి ఇచ్చెదనని యాకోబుతో పలికిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ఫరో కన్న కలలో భావమును తెలియచేయుటకు యోసేపునకు జ్ఞానమును అనుగ్రహించిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
యోసేపునకు తోడై ఉండి అతడు చేసిన చేతి పనులు అన్ని అన్నింటినీ సఫలం చేసిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
యజమాను భార్య విషయంలో ఘోరమైన దుష్కారం చేసి నీకు విరోధంగా పాపము చేయకుండా యోసేపును కాపాడిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
చెరసాలలో యోసేపునకు తోడై ఉండి చెరసాల అధిపతికి యోసేపు పట్ల కటాక్షం కలుగునట్లు చేసిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
కరువు కాలమునకు ముందే యోసేపును ఐగుప్తుకి రాజుగా నియమించిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
కరువు కాలమునకు ముందే విస్తారముగా పంటలు పండించి ఇశ్రాయేలును పోషించిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
కొలవటానికి అసాధ్యమైన పంటను పండించి ఇశ్రాయేలుకు పోషించిన ఓ దేవా,
నీకే స్తుతి స్తోత్రాలు దేవా.
ఈ స్తుతి మా నీ కుమారుడు మా రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.